ఇంకా ఈ భాగ్యం వాళ్ళైతే రామరాజు వాళ్ళ ఇంటికైతే వస్తారనమాట. ఇంకా శ్రీవల్లిని పిలిచి, ఏమే శ్రీవల్లి, అమ్మడు అమ్మడు మనకి డబ్బులు అవసరమైంది, అప్పులోళ్ళు గొంతుల మీద కూర్చున్నారు అంటే, అమ్మ అంత డబ్బు నా కాడ ఎక్కడి నుంచి వస్తుందమ్మా అంటే, మీ మామయ్య గారికి గేలం వేద్దాం, ఇరవై ఐదు లక్షల దాకా లాగేద్దాము అనేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఎవరు ఆ ఇడ్లీ సాంబారు భాగ్యం వల్లి అయితే మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా ఆ మాటలు నర్మదా అయితే వినేస్తుంది అనమాట. వినేసేసి డబ్బు కొట్టేయాలి అనేసి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటే వినేస్తారనమాట. ఇంకా లోపలికి వెళ్ళి వేదవతితో అయితే మాట్లాడుతుంది. ఎవరు? భాగ్యం. వదిన వదిన నాకు చిన్న సాయం చేయాలి వదిన, చిన్న సాయం కాదు పెద్ద సాయమే అంటే, చెప్పండి వదిన ఏంటి, నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి అంటుందన్నమాట. నేను పచ్చళ్ళ బిజినెస్ అయితే పెడదాం అనుకుంటున్నాను, మీ వంతు సాయం చేయాలి వదిన అంటే, మీరు అస్సలు బాధపడకండి, నా నుంచి ప్రతి నెల ఐదు కేజీల పచ్చళ్ళు అయితే నేను కొంటాను అంటే, అది కాదు వదిన ఓపెన్ చేయడానికి ఓ రిబ్బన్ కటింగా నేనైతే చేస్తాను అంటే, అయ్యో రిబ్బన్ కటింగ్ కాదు వదిన, మీరు అన్నయ్య గారి దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల దాకా తీసి ఇవ్వాలి అని అంటే, ఇరవై ఐదు లక్షలా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. అమ్మా ఏంటి ఇరవై ఐదు లక్షలు అడుగుతున్నావు అంటే, ఎగ్గొట్టేదానికి ఎంతైతే ఏముందిలే అని చెప్పేసి, అమ్మ అందులో నుంచి ఒక పది లక్షలు నాకు ఇవ్వవే, ఆ భద్రావతి వాళ్ళ ముఖాన్ని కొడుతున్న ఆ బండ సచ్చినోడు నన్ను ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్పి సతాయిస్తున్నాడే అని చెప్పి అంటే, సరేలేవే అని చెప్తుందనమాట భాగ్యం. ఇంకా వెళ్ళేసేసేసి మీలో టాలెంట్ మీరు ఎలా పెడతారు ఏంటి అనేది నాకు ఒకసారి చూపించండి అని అంటే, ఇంకా పక్కనున్న వల్లి వాళ్ళ నాన్న అంటే, మా భా మా భాగ్యం చేతిలో నుంచి పచ్చడి పెట్టారు అంటే ఒక రేంజ్లో ఉంటుంది, మేము ఇంకా విస్తీర్ణం చేస్తాము, విదేశాలకు పంపిస్తాము అని చెప్పి కోతలు కోస్తాడనమాట. సరే అన్నయ్య గారు మీకు ఏమేం కావాలో తెప్పించుకొని ఊరగాయ చేయండి, ఆయనకి పెట్టి ఎలా ఉందో చూసి డబ్బులు అడుగుదాము అని చెప్పడంతో ఇంక కూర్చొని వీళ్ళు ముగ్గురు కలిసి ఊరగాయనైతే చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే ఇంక అంతలోపలికి ప్రేమ నర్మదా వచ్చి సైగ్గా ఉప్పు అయితే కలిపేస్తారనమాట ఆ ఊరగాయలో. ఇంకా ఇంకా రామరాజు కుటుంబంలో ఉండే వాళ్ళందరూ వచ్చి అన్నం కాడ కూర్చుంటే ఇంకా వల్లి వాళ్ళు ఇంకా ఊరగాయ తీసుకొని వచ్చేస్తే పెడతారనమాట. పెట్టడం పెట్టడంతో అన్నయ్య రుచి చూడండి, నాకు ఇట్లా డబ్బు సాయం కావాలి అని అంటే, ఎంతమ్మా అంటే ఇరవై ఐదు లక్షలు అంటే మేము కొంచెం కొంచెంగా కట్టేస్తాము, నమ్మకంగా తీసివ్వండి అన్నయ్య అని అంటే, సరే అమ్మా నేను రైస్ మిల్లు తాకట్టు పెట్టైనా ఆ డబ్బు మీకు నేను తీసిస్తాను అని అయితే అంటే, ఇంకా అంత లోపలికి మామిడికాయ ఊరగాయ పెడితే ఉప్పు కసం అనమాట. చీ చెత్తగా ఉంది, ఈ పచ్చళ్ళు తప్ప ఇంకేదన్నా పెట్టుకోండి మీరు అని చెప్పి అక్కడి నుంచి రామరాజు అయితే వెళ్ళిపోతాడు.